గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మార్నింగ్ Srisailam ట్రిప్ అయితే ప్లాన్ చేశాము. యాక్చువల్లీ నేను షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను. ఈ అనుకోకుండా అయితే Srisailam స్టార్ట్ అయిపోతున్నాము. ఎందుకంటే డ్యామ్స్ ఓపెన్ చేశారు కదా, సో అందుకని నేనైతే రెడీ అయిపోయినా. ఎందుకంటే కొంచెం సింపుల్గానే డ్రెస్ వేసుకుంటే కొంచెం జర్నీలో ఫ్రీగా ఉంటుంది అని చెప్పి నేను సింపుల్గానే రెడీ అయ్యాను అనమాట. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము ఆల్రెడీ. ఇప్పుడు మేము మా కాలనీలోనే ఉన్నాము. కొంచెం ఎర్లీ మార్నింగ్ కదా, చాలా అంటే చాలా బాగుంది జర్నీ. ఇప్పుడైతే ఎల్బీ నగర్ క్రాస్ అయిపోతున్నాము. ఇంకా ఎల్బీ నగర్ నుంచే కదా, ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా ఎల్బీ నగర్ క్రాస్ అవ్వాల్సిందే. సో ఇక్కడైతే డీజిల్ కొట్టించుకోవాలి. యాక్చువల్లీ నా కారు క్రెటా, సో డీజిల్ అయితే కొట్టించుకోవాలి కదా. సో ట్యాంక్ ఫుల్ అయితే చేయించాము. ట్యాంక్ ఫుల్ చేయించిన తర్వాత ఇంకైతే స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిన తర్వాత మధ్యలో ఇంకా ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం కాబట్టి ఆకలేస్తుంది. సో అందుకనే ఒక దగ్గర ఆగాము. అంటే ఇక్కడ ఇంత పొద్దున్నే హోటల్స్ అయితే ఏం లేవు. సో అందుకనే అక్కడ ఒక సింపుల్గా దోశ తినేసి స్టార్ట్ అయ్యాము. ఇంకా స్టార్ట్ అయిన తర్వాత చాలా దూరం అయితే వచ్చాము. కొంచెం ట్రాఫిక్ అయితే హెవీగానే ఉంది, ఎందుకంటే అందరూ డ్యామ్ చూడ్డానికి అయితే చాలామంది వెళ్తున్నారు. సో మధ్యలో మళ్ళీ నాకు ఆకలేసింది. సో ఈలోపు నేను మంచి ఫ్రూట్స్, జర్నీలో ఫ్రూట్స్ తింటే చాలా హాయిగా చాలా లైట్గా ఉంటుంది. సో అందుకని నేనైతే ఫ్రూట్ కట్ చేసుకొని తినేసాను. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంకా కంటిన్యూషన్ జర్నీ, ఇంకా మధ్యలో ఎక్కడ ఆగకుండా వెళ్తేనే మనం అనుకున్న టైంకి రీచ్ అవుతామని చెప్పేసి ఇక్కడ నుంచి అయితే కొంచెం ఫాస్ట్గానే స్టార్ట్ అయ్యాం. ఇక్కడ నుంచి ఇంకా కంటిన్యూస్గా వెళ్తూ ఉంటే ఇప్పుడు లెఫ్ట్ అయితే తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక టోల్ ప్లాజా వస్తుంది అనమాట. ఈ టోల్ ప్లాజా అయితే కోనేటిపురం టోల్ ప్లాజా. ఇది దాటిన తర్వాత ఇంక ఇక్కడ నుంచి మనం కంటిన్యూస్గా వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఇక్కడ సింగిల్ రోడ్ ఇదంతా, సో కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. వెహికల్స్ అయితే చాలా ఫాస్ట్గా వస్తాయి, చాలా యాక్సిడెంట్స్ కూడా అవుతాయి. సో అందుకనే కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి అనేసి మేమైతే ప్లాన్ చేసుకున్నాము. తర్వాత కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ ఇప్పుడు దిండి అనే ఒక ఊరు వస్తుంది అనమాట. ఆ ఊరు క్రాస్ చేసిన తర్వాత ఇంకా Srisailam స్టార్ట్ అయిపోతాం మనం. ఇదే దిండి రిజర్వాయర్ అనమాట. ఇక్కడ నీళ్ళు అయితే చాలా బాగుంటాయి. అసలు వర్షాకాలము తర్వాత ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు ఈ ప్రాజెక్ట్కి మనకి ఇక్కడ రోడ్డు పైనుంచి వాటర్ అయితే చాలా బాగా ఫ్లో అవుతుంది. అది చాలా బాగుంటుంది. రైనీ సీజన్లో ఉండాలన్నమాట ఈ Trips అవన్నీని ఇటువైపు. తర్వాత ఇక్కడ క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది. చుట్టూ అడవులు అవన్నీ ఉంటాయి కాబట్టి చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. లాస్ట్ టైం మేము Srisailam వెళ్ళినప్పుడు సేమ్ ఇలానే క్లైమేట్ చాలా మంచిగా ఉంది, బాగా వర్షం పడుతుంది. ఇవన్నీ ఫిష్ స్టాల్స్. ఈ రిజర్వాయర్లో పట్టిన ఫిష్లన్నీ కూడా ఇక్కడ అమ్ముతారంట. సో రిటర్న్ వచ్చినప్పుడు చూద్దామనేసి అనుకుంటున్నాం మేమైతే ఫిష్. Srisailam లో కూడా ఫిషెస్ చాలా బాగుంటాయి, ఎందుకంటే ఇప్పుడు వాటర్ బాగుంది కాబట్టి మంచి మంచి ఫిషెస్ పడతాయి. సో దొరికితే చూడాలి, చూసినప్పుడు పెద్ద ఫిష్ అయితే తెచ్చుకోవాలి అని అయితే ప్లాన్ అయితే చేసాము. సో ఇప్పుడైతే ఈ దిండి రిజర్వాయర్ అయితే క్రాస్ అయిపోతున్నాము. ఆల్రెడీ Srisailam రోడ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి Srisailam అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. కొంచెం ఇంకా మనం వెళ్తూ ఉన్నప్పుడు ఇక్కడ పొలాలన్నీ ఉంటాయి. ట్రాక్టర్తో మంచిగా పొలం అయితే దున్నుతున్నారు. అంటే ఇప్పుడు పంట వేసే సీజన్ అనుకుంటా. సో ఇక్కడ నుంచి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఇంకా మేము ఆ స్కిప్ చేసుకుని వచ్చాము. ఇంకా ముందు ముందు అయితే చాలా ట్రాఫిక్ అయితే ఉందంట. మాకు మధ్యలో కనిపించిన వాళ్ళు చెప్పారు. ఇక్కడైతే ఎన్ని ఆవులు ఉన్నాయంటే చాలా బాగుంది. సో మధ్యలో ఇంకా ఆపి ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గరికి అయితే ఆగాము. ఆగిన తర్వాత ఇక్కడ గొట్టాలు, నల్లీలు అంటాం కదా, ఇదైతే ఎంతమందికి తెలుసో, ఇవైతే ఇంక అందరికీ చాలా ఇష్టము. సో ఫ్రెష్గా కనపడ్డాయి. సో అందుకని అయితే తీసుకున్నాం అనమాట. తీసుకుని ఇంకా కొంచెం జర్నీ ఆగుతూ ఆగుతూ వెళ్తున్నాము, ఎందుకంటే ట్రాఫిక్ ఉంది బాగా. సో మధ్యలో ఇంకా బోరు కొట్టి నల్లీల ప్యాకెట్స్ అయితే కొన్నాము. ఇవి కంప్లీట్ అయ్యేలోపు ఇంకా సరే అనేసి కొంతసేపు ఆగాము, ఎందుకంటే చాలా ట్రాఫిక్ అయితే ఉంది. అసలు దగ్గర దగ్గర ఒక 50,000 కార్స్ అయితే వచ్చి ఉంటాయి. మేము Srisailam వెళ్ళిన రోజు యాక్చువల్లీ మేము 12th వెళ్ళాము. 8th gates open చేశారు. 8th, 9th, 10th వరకు కూడా 3 గేట్స్ అయితే ఓపెన్ అయి ఉన్నాయి. 10th night అయితే క్లోజ్ చేశారట. ఇంకా 1 గేటే ఉంచారు. ఇంకా 12th రోజు కూడా ఒక గేటే ఉంది. సో అది మాకు తెలియకుండానే స్టార్ట్ అయ్యామన్నమాట, గేట్స్ ఓపెన్ ఉన్నాయనేసి. మధ్యలో ఇక్కడ ఫారెస్ట్ దగ్గర అయితే ఆపాము. ఇక్కడైతే అన్ని కరివేపాకు చెట్లే ఉన్నాయి. సో కరివేపాకు తెంపుతున్నాను, చాలా మంచి స్మెల్ వస్తుంది. చాలా ఎక్కువగానే కోసాను అనమాట ఈ కరివేపాకు. చూడండి ఎంత ఉందో, చాలా అంటే చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది. సో అందుకే కరివేపాకు పొడి చేద్దామని చెప్పి అయితే కోసి మొత్తం డిక్కీలు అయితే వేసాము. వేసి మళ్ళీ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. ఈ చెక్ పోస్ట్ దాటిన దగ్గర నుంచి ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ జాము. దగ్గర దగ్గర ఒక 5 కిలోమీటర్స్ వరకు మొత్తం కార్స్ అన్నీ ఆగిపోయాయి. పెద్ద పెద్ద బస్సెస్ కూడా, టూరిజం బస్సెస్ అయితే చాలా వచ్చాయన్నమాట. ఇక్కడ నుంచి ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అయింది. ఫుల్ కర్వ్ అనమాట. ఇక్కడే మొత్తం వెహికల్స్ అన్నీ ఆగిపోయాయి. చాలా దూరం నుంచి అయితే వెహికల్స్, ఎందుకంటే ఇది సింగిల్ రోడ్ కదా, అటు నుంచి వచ్చేవి ఇటు నుంచి వచ్చే వెహికల్స్ వల్ల చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అంటే అందరూ డ్యామ్ ఓపెనింగ్ కోసమనే వచ్చారు. సడన్గా ఎవరు Planing అయితే చేసుకోకుండా అందరూ సడన్గానే వచ్చేసారు. సో అందుకనే హెవీ ట్రాఫిక్ అయిపోయింది. ఇంకా ఒక గేటే ఓపెన్ అయితే ఉంది. ఇంకొక 2-3 డేస్లో అది కూడా క్లోజ్ చేసేస్తారు.
వచ్చేటోళ్ళందరూ చూసుకుని రండి, ఎందుకంటే ట్రాఫిక్లో చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంక మధ్యలో వర్షం అయితే పడింది. సో అంతా కార్ అంతా మట్టి మట్టి అయింది. ఈలోపు ఐషు మంచిగా సెల్ఫీలు తీసుకుంటుంది అనమాట. ఇలా ఆల్రెడీ డ్యామ్ వ్యూ కనిపిస్తూ ఉంది కొంచెం కొంచెంగా. అంటే నాకు ఎక్సైట్మెంట్ అక్కడ ఎన్ని గేట్స్ ఓపెన్ అయ్యాయో ఏంటో కూడా నాకు అర్థం కాలేదు. అంటే వాటర్ ఫ్లో బట్టి దగ్గర చాలా గేట్స్ ఓపెన్ అయి ఉంటాయి అని ఎక్సైట్మెంట్లో అయితే నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నాను. అసలు ఏంటా ఎన్ని గేట్లు ఉన్నాయా అని చూసేలోపు ఒకటే గేట్ ఉంది. ఇది ఫైనల్ లుక్ అనమాట గేట్ది. 4 గేట్లు అనేసి యాక్చువల్లీ న్యూస్ వచ్చింది. సో 4 గేట్లు ఉన్నాయేమో అందుకే వాటర్ అంత బాగా వస్తున్నాయేమో అనుకున్నా. కాకపోతే ఫైనల్గా ఒకటే గేట్ అయితే ఉంది. ఆ ఒక గేటు వాటర్ కూడా చాలా బాగా వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే కిందకి దిగితేనే దాన్ని వాటర్ డ్రిజిల్స్ అవన్నీ మన మీద పడుతున్నాయి. కొంచెం వర్షం ఎఫెక్ట్ లాగా చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే అసలు ఆ వాటర్కి మధ్యలో ఎండకి రెయిన్బో అయితే అసలు చాలా బాగా వచ్చింది. ఇవతల వైపు నుంచి అవతల వైపు నుంచి కూడా రెయిన్బోస్ అయితే చాలా కంటిన్యూస్గా ఉంటూనే ఉంది. ఫైనల్గా డ్యామ్ వ్యూ అయితే చూద్దాము. చాలా అంటే చాలా బాగుంది.
మేము ఇంకా కిందకైతే దిగలేదన్నమాట. ఇంకా కిందకి దిగితే ఇంకా చాలా బాగుంది. అక్కడ మంచిగా స్వీట్ కార్న్ అయితే దొరికింది, వేడి వేడిగా కూల్ కూల్గా ఉంది. సో ఇక్కడ నుంచి అయితే నేను కార్ దిగిపోయాను. ఎందుకంటే అసలు అక్కడ వాటర్ అంతా అసలు మీదకి భలే వస్తుంది. సో ఆ గాలి కూడా ఇటువైపే వస్తుంది. సో అందుకనే చాలామంది దిగి పరుగులు పెడుతున్నారు. అసలు ఏంటి అని చూసి దిగుతూ ఉంటే వర్షం పడినట్టే అనిపించింది. సో చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆ డ్యామ్ దగ్గరికంటా వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు నేను ఫైనల్గా డ్యామ్ దగ్గరికంటా వచ్చేసాను. ఎందుకంటే ఒకటే గేట్ ఓపెన్ ఉంది కాబట్టి మనం అంత దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. అది మొత్తం గేట్స్ ఓపెన్ అయితే పైకి కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట వాటరు. కానీ వర్షం పడినట్టే అనిపిస్తుంది మనకి. గాలి ఇటువైపు వచ్చినప్పుడల్లా వాటర్ అనేది మొత్తం వచ్చేస్తుంది ఇట్లాగే. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అంత కష్టపడి ట్రిప్ వెళ్ళాము. కష్టపడి ఎందుకంటున్నానంటే ఆ ట్రాఫిక్లో అయితే మినిమం 4 అవర్స్ అయితే జామ్ అయిపోయింది. అందుకనే నేను అంత కష్టం అని చెప్తున్నాను. అక్కడ ఫుల్ చల్లగా ఉంది. ఆ వాటర్కి ఆ గాలికి అంతా. అక్కడ వేడివేడిగా మిర్చి బజ్జీలు అయితే వేస్తున్నారనమాట. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి మిర్చి. అది చూస్తేనే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అంటే వాటర్ అంతా పడి దాని మీద చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. మిర్చి బజ్జీలు అయితే తీసుకున్నాము. తీసుకున్న వాటర్ దగ్గరే వేడివేడిగా తింటుంటే చాలా అంటే చాలా బాగుంది. మొత్తం వ్యూ అనమాట. చూడండి రెయిన్బో ఎంత బాగా వచ్చిందో అసలు. ఆ వాటర్ అంతా మా మీదకే చిమ్ముతుంది అక్కడ ఉన్న వాళ్ళ మీదకి. ఈ ఎదురుగుండా ఉన్నప్పుడు కూడా ఇటు నుంచి అనమాట వచ్చినాక అక్కడ కూడా అది ఫుల్ తడిచిపోయాము. అదంతా రెయిన్బోనే. చాలా అంటే చాలా బాగుంది వ్యూ. ఫైనల్గా అయితే ఇంకా అటువైపుకి వెళ్దామని చెప్పి టెంపుల్ వైపుకి కార్ అయితే ఎక్కేసాము. మొత్తం తడిచిపోయినాము. తడిచిపోయి ఇంకా మొత్తం అంతా తుడుచుకుని ఇంకా గాలికి ఆరిపోతూ ఉంది. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా అవతల వైపుకి స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఫుల్ వర్షం పడుతున్నట్టు గాలి అంతా ఇటువైపు వచ్చి ఆ వాటర్ అంతా ఇటువైపుకి వచ్చేస్తుంది. సో ఇంకా లంచ్ టైం అయిందని చెప్పి లంచ్కి ఆగాము. అక్కడ చికెన్ బిర్యానీ అయితే తీసుకున్నాము. Chicken fry piece biryani and chicken biryani taste అయితే మంచిగానే ఉంది. అంటే ఫుడ్ అంతా మంచిగా అయితే ఉండదు Srisailam లో. పైకి వెళ్తే వెజ్ ఉంటుంది, ఇంకా కింద కాబట్టి నాన్ వెజ్. సో పైకి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు, ఎందుకంటే చాలా ట్రాఫిక్ జామ్ ఉంది, చాలా లేట్ అయిపోతుంది. సో అందుకని ఇక్కడైతే మేము లంచ్ అయితే కంప్లీట్ చేసాము. ఇంకా ఫైనల్గా సాక్షి గణపతి టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకోవాలి. పార్కింగ్ కష్టంగా ఉంది.
సో కొంచెం అయ్యాక చేయాలన్నమాట. ఇదంతా ఫుల్ పార్కింగ్. టెంపుల్ పైకి వెళ్ళడానికైతే చాలా అంటే చాలా వెహికల్స్, అసలు చాలా కష్టమైతే అయ్యింది. ఇంకా అక్కడ దర్శనం అయిపోయింది. సో ఈవినింగ్ అయితే రిటర్న్ అయిపోతున్నాము. రిటర్న్ అవుతూ అవుతూ అక్కడ ఫిష్ అయితే మంచిగా పట్టారు అక్కడ ఫ్రెష్ వాటర్లో. మేము రిటర్న్ వచ్చినప్పుడు చూస్తే ఇది పెద్ద ఫిష్, 8 kgs, 8.5 kgs ఉంది అది. సో ఇంకా అది తీసుకుని కట్ చేపించి ఇంకా దాంట్లో ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని అయితే తీసుకుని వెళ్తున్నాము. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా రష్ ఎక్కువైపోయింది. ఎందుకంటే అందరికీ అప్పుడప్పుడే తెలుస్తుంది కదా, అందుకనే ఇంక అందరూ చూసి వస్తూ ఉన్నారు డ్యామ్ దగ్గరికి. చాలా ట్రాఫిక్ జామ్ అయ్యింది. ఇంకా వ్యూ అయితే చాలా బాగుంది. మీరు కూడా వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేయండి. కాకపోతే ట్రాఫిక్, చిన్నపిల్లలు, తర్వాత కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళు, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు అయితే కొంచెం అవాయిడ్ చేయడమే బెటర్ అని నా ఫీలింగు. ఎందుకంటే అక్కడ నేను లైవ్లో చూశాను కాబట్టి ఆ ట్రాఫిక్ అదంతా కొంచెం చూసి మీరు అయితే జర్నీ స్టార్ట్ చేయండి. అంతా హ్యాపీగా ఉండి అంతా వెళ్తే చాలా మంచిగానే ఉంటుంది. అందుకనే నేను ఏమంటున్నా అంటే ఫస్ట్ నా వీడియో అంతా ఫుల్గా చూడండి. చూసిన తర్వాత మీరు వెళ్ళాలా లేదా అనేది డిసైడ్ చేసుకోండి. ఇంకొకటి నైట్ టైం అయితే ఫుల్ జాము అడవిలో. ఇంకా ఇది చాలాసేపు అంటే మార్నింగ్ ఒక 2 అవర్స్ ఆగిపోయాము ట్రాఫిక్. ఈవినింగ్ అయితే ఒక 4 అవర్స్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఆ అడవిలో. ఇంకా ఫ్రెష్ అవుదామని చెప్పి అక్కడ షెఫ్ షరు అని ఒక యూట్యూబర్ వాళ్ళ ఒక హోటల్ ఉంది, తాటి బెల్లం అనే ఒక హోటల్. సో అక్కడైతే ఆగి బెల్లం టీ అయితే టేస్ట్ అయితే చూసాము. ఓకే, బాగానే ఉంది. అక్కడ కొంచెం రీఫ్రెష్ అయ్యి స్టార్ట్ అవుదామని చెప్పి ఆగామన్నమాట. Please subscribe and like, share చేయండి. Thank you.